నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజు. మీరు చూస్తున్న తోట సాహో రకము, 50 రోజులు. మొన్న వర్షం పడింది 3 రోజులు, 4 రోజుల ముందు. ఆ వర్షానికి బూడిద తెగుళ్ళు అనేవి ఎక్కువైనాయి తోటలో, టమాటా తోటలో. చూడండి, కనబడుతుంది బూడిద తెగుళ్ళు. బూడిద తెగుళ్ళు, ఈ పొండాకు, ఈ పొండాక్కి, బూడిద తెగుళ్ళకి, పచ్చదోమకి, తెల్లదోమకి స్ప్రే చేస్తున్నాను. చూడండి, ఈ బూడిద తెగుళ్ళకి, ఈ బూడిద తెగుళ్ళకి, పచ్చదోమకి, తెల్లదోమకి, పొండాక్కి స్ప్రే చేస్తున్నాను. చూడండి, ముందు చూపిస్తాను. అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇది వచ్చి ఆక్సిలిస్, ఆక్సిలిస్ ఇవి రెండు 200 లీటర్ల డ్రమ్. ఇది 200 లీటర్లు, 200 లీటర్లకి ఆక్సిలిస్ అనేది రెండు ప్యాకెట్లు, 80 80 గ్రాములు ఇవి ఒక్కో ప్యాకెటు. ఒక్కొక్కటి కాస్ట్ వచ్చేసి, ఇది చూడండి, 80 గ్రాములు ఒక్కో ప్యాకెటు. కాస్ట్ వచ్చి 450 రూపాయలు ఒక్కొక్కటి. ఇది ఒక్కొక్కటి 80 గ్రాముల ప్యాకెటు 400 రూపాయలు. రెండు ఒక డ్రమ్ముకి, రెండు ఒక డ్రమ్ముకి. ఇది వచ్చేసి, ఇది ఉండండి, ఇది ఏమిటికి పనిచేస్తుందంటే తెల్లదోమకి, పచ్చదోమకి ఇది పనిచేసేది. ఇది ఇండెక్స్. ఇండెక్స్ వచ్చేసి ఇది చాలా తక్కువ అండి. ఇది 300, సారీ, 280 రూపాయలు ఇది. మనకి పడింది మార్కెట్ రేటు 280, 100 గ్రాముల ప్యాకెట్ ఒక డ్రమ్ముకి వేస్తున్నాను. ఇది పొండాక్కి, మళ్ళీ వచ్చేసి పొండాక్కి, మళ్ళీ బూడిద తెగుళ్ళకి కాంబినేషన్ అన్నమాట. ఇది అసర్బో, బేయర్ కంపెనీ వాళ్ళది అసర్బో. ఇది వచ్చి 1700 అండి దీని కాస్ట్. 200 ఎంఎల్ కనబడుతుంది, 200 ఎంఎల్. ఇది వచ్చి అసర్బో, బేయర్ కంపెనీ వాళ్ళది. ఇది 200 లీటర్లకి 200 ఎంఎల్ చూడండి. ఇవి మూడు కాంబినేషన్తో కొట్టుకుంటున్నాను. రిజల్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎవరైనా కొట్టుకోవచ్చన్న రైతన్నలు.
ఈ రకంతో 200 లీటర్లకైతే, కానీ 200 లీటర్లకి వేసుకోకూడదు, నీళ్ళు కొంచెం తగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే తగ్గించుకొని స్ప్రే చేసుకుంటే సూపర్ రిజల్ట్ అనేది వస్తుంది. 200 లీటర్లకు ముందే తెచ్చుకొని పూర్తిగా డ్రమ్ము నిండగా 200 లీటర్లు కలుపుకుంటే డోస్ అనేది సరిగ్గా పనిచేయదు. కొంచెం తగ్గించుకొని 190 లీటర్లకి లేదా 180 లీటర్లకి, 185 లీటర్లకి అట్లా వేసుకొని స్ప్రే చేసుకోవాలి. బాగా కడితో కలబెట్టాలి. ఈ విధంగా కడితో కలబెట్టాలి, బాగా కలబెట్టాలి, కలిసే వరకు కలబెట్టాలి. స్ప్రే చేసేది సాయంత్రం పూట స్ప్రే చేయాలి. 4:30 పైన స్ప్రే చేసుకోవాలి. చల్లపొద్దులోనే స్ప్రే చేయాలి పంటకి, టమాటా పంటకి. అప్పుడు తీసుకుంటుంది బాగా, రిజల్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే స్ప్రే చేస్తాము, ఈ టమాటా చెట్లకి స్ప్రే చేస్తాము. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టమాటాకు సంబంధించిన మరిన్ని ఇన్ఫర్మేషన్లు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి. ఈ విధంగా కలిసిన తర్వాత, బాగా కలిసిన తర్వాత కడితో ముందుగానే కలపెట్టుకున్నాము. కలిసిన తర్వాత ఛార్జింగ్ పంపులతో కొడతాం మేమైతే. ఛార్జింగ్ పంపుల్లో పోసుకొని స్ప్రే చేసేదైతే చూపిస్తాను. చెట్టుకి ఇరువైపులా స్ప్రే చేసుకోవాలి బూడిద తెగులకి.
ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా ఇరుపక్కల అనేది ఇట్లా ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి.
ఏదైనా మర్చిపోయింటే అర్థం చేసుకోగలరు. Thank you.